Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
కాకినాడ జిల్లా తునిలో జరిగిన మాదిగల ఆత్మీయ సమావేశానికి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి రీజనల్ ఎస్సీ కోఆర్డినేటర్ ఆకుమర్తి చిన్నమాదిగ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథి ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దండు వీరయ్య మాదిగ పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆకుమర్తి మాట్లాడుతూ ఈ వేదిక పెట్టిన డిమాండ్లు పార్టీ పెద్దల దృష్టికి మరియు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళతామని హామీ ఇచ్చారు. మాదిగలకు న్యాయం చేయడానికి ముందుకొచ్చిన ఎన్డీఏ కూటమికి అండగా ఉంటూ మాదిగ ఉపకులాలు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని, మాదిగ మాది గొప్ప కులాల పైన మా పైన బాధ్యత ఉందని మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు.
ఎలా కనపడుతుంది? లెవెల్గా పెట్టు. ఓకే, మాట్లాడు.
టీడీపీ రీజనల్ ఎస్సీ కోఆర్డినేటర్ ఆకుమర్తి చిన్నమాదిగ మాట్లాడుతున్నాను. మరి ఈ రోజు ఏదైతే తునిలో జరుగుతున్న కార్యక్రమానికి మరి మమ్మల్ని పార్టీ తరఫున కూడా ఆహ్వానించడం జరిగింది. గత ప్రభుత్వం మాదిగల్ని మోసం చేసింది. ఈ ప్రభుత్వం మాదిగలు మేలు చేయడానికి చూస్తా ఉంది.
గత ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ కోసం ఒక్క రోజు కూడా ఊసెత్తలేదు. ఈ ప్రభుత్వం రాగానే మొదటి రోజు నుండి ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్నామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ గానే చెప్పడం జరిగింది. ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఇచ్చిందో ఆ సుప్రీంకోర్టు తీర్పుకు అనుకూలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఒక కమిషన్ వేసింది, ఏకసభ్య కమిషన్ వేసింది, రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్. ఆ కమిషన్ వేసిన మొదటి రోజు నుండే మరి అన్ని జిల్లాల్లో పర్యటించి వినతిపత్రాలు తీసుకోవడం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వంలో మాదిగలతో పాటు మాలలకి రెల్లీలు కూడా గత వైఎస్ఆర్ పార్టీ దళిత పార్టీ అనుకున్నటువంటి ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ఉందో ఆ పార్టీ నిలువున దళితులను ముంచేసింది. ఉదాహరణకి కార్పొరేషన్లు పెట్టారు, 3 corporation, Mala corporation, Madiga corporation, Relli corporation. ఒక్క కార్పొరేషన్ రుణమైనా ఇచ్చారా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదే రకంగా మా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత 6 నెలల లోపే కమిషన్ చైర్మన్ ఏర్పాటు చేసి దాదాపు 360 కోట్ల రూపాయలు మరి శాంక్షన్ చేయడం జరిగింది. రేపో ఎల్లుండో నోటిఫికేషన్ కూడా ఇస్తా ఉన్నారు. సంక్షేమ పథకాలు కూడా 3 కార్పొరేషన్లు సమానంగా అందుతాయి. అదే రకంగా ఏదైతే ఈ రోజు మన దండు వీరయ్య గారు ఏదైతే డిమాండ్ చేశారో, ఈ వేదిక డిమాండ్ చేసిందో, మరి ఈ యొక్క కార్యక్రమానికి మేము కూడా వచ్చాం కాబట్టి పార్టీ తరఫున ప్రభుత్వం దృష్టికి, పార్టీ దృష్టికి, పెద్దల దృష్టికి తీసుకెళ్తాం. వైఎస్ఆర్ పార్టీ దళితులను మోసం చేస్తే మాదిగలుని, మాలలని, రెల్లీలను మరి ఎన్డీఏ కూటమి ఆదుకుంటుంది. మరి యొక్క కూటమిని మరి వర్గీకరణ చేయడానికి మేము ముందుకు వచ్చాం కాబట్టి, మా పార్టీ ముందుకు వచ్చింది కాబట్టి మరి పార్టీకి కూడా అండగా ఉండవలసిన అవసరం మాదిగలకు, మాదిగ ఉపకులాలకు కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారాగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా మాదిగలకు మరింత మేలు చేయడానికి ఏ రకంగా మేలు చేయాలో పార్టీలో కూడా స్పష్టంగా ఏదైతే మేము మాదిగలు ఇక్కడ ఒక డిమాండ్లు పెట్టారో అది స్పష్టంగా పరిశీలించి మాదిగలకు మరింత మేలు చేయడానికి ప్రయత్నిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.